అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ నెల ఆరో తారీఖు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం చాలా మంచి శుభపరిణామం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు ఏ ఉద్దేశంతోనైతే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సులు ప్రారంభించారో ఆ ఉద్దేశాల్ని ఈ ప్రభుత్వం సంపూర్తిగా అమలు చేయాలి, అమలు పరచాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, పల్లి పట్టణ ప్రాంతాల్లో కూడా గత ప్రభుత్వంలో రీసర్వేలో జరిగినటువంటి తప్పులు తడకలన్నింటిని కూడా సరిచేయవలసిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. ఆనాడు రీసర్వేలో ఎకరం ఉన్నోడికి అరెకరం కూడా కుదించి ఎల్పిఎంఆర్ నెంబర్లు కొట్టి వాళ్ళ ముఖమే పడేశారు. ఇది చాలా దారుణం. ఇప్పటికే ప్రభుత్వం మాట ఇచ్చింది, గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ కబ్జాలన్నీ వెలికి తీస్తాం, ఆ భూ కబ్జాలు చేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అమలు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చింది. మరి తప్పనిసరిగా ఈ రెవెన్యూ సదస్సులో జరుగుతున్నటువంటి రైతుకి, వ్యవసాయ కూలీకి, కార్మికులకు, కర్షకులకు జరిగినటువంటి నష్టాన్ని మీరు సంపూర్ణంగా పరిష్కరించే దశగా అడుగులు వేయాలని చెప్పేసి మరొక మారు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క రెవెన్యూ సదస్సులో ప్రతి పేదవాడికి కాస్తో కోస్తో ఉన్న చోట ఒక ఎకరంకు తక్కువ లేకుండా కనీసం భూ పంపిణీ జరిపేలాగా వ్యక్తిగత అర్జీలు కూడా తీసుకోండి. ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని సరైనటువంటి విధానాల్ని మీరు అవలంబిస్తారని, అలాగే ఇప్పుడు రైతుకి కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకి ఎక్కడైతే రైతుల తాలూకు భూములు కబ్జా చేయబడ్డాయో, అసలు భూములు కబ్జా చేయబడ్డాయో, పేదవాడి చేతిలో ఉన్న భూములు కబ్జా చేయబడ్డాయో అలాంటి కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోండి. ఆ భూములు వెలికి తీసి మరలా ఆ పేదవాడికి కానీ ఆ రైతుకి కానీ అప్పచెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ఈ యొక్క ఈ రెవెన్యూ సదస్సులో వచ్చేసినటువంటి ప్రతి అర్జీని కూడా మీరు సంపూర్తిగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి. వారికి తిరిగి రిటర్న్గా ఇచ్చినటువంటి అర్జీకి ఒక రసీదు కూడాను ఇచ్చేలాగా ఏర్పాటు చేయండి. మీరు నలభై ఎనిమిది రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామన్నారు, చాలా సంతోషం. ఇప్పటికే రైతులు, సన్న చిన్నకారు రైతులు చాలామంది ఈ భూములు కోల్పోయి చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్.